చాలా విషయాలు మనకి మైండ్ సెట్కి సంబంధించి, రిచ్ మైండ్ సెట్కి సంబంధించి మన లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి రిచ్ మైండ్ సెట్ ఉంటే, ఈ విషయాల గురించి ఆల్రెడీ చాలా వీడియోస్ చేసున్నాం. అవన్నీ ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. నాతో పాటు ఉన్నారు viswam mastar. నేను ప్రతి ప్రోగ్రామ్కి ముందు ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్తున్నాను. కొంతమంది వ్యక్తుల్ని కలిసినప్పుడు, కొంతమంది వ్యక్తులు మాట్లాడినప్పుడు మన మీద వాళ్ళ ప్రభావం చాలా ఉంటుంది. అలా నేను ప్రభావితం అయ్యే ఈ ప్రోగ్రాం చేస్తున్నాను. viswam mastar గారిని గతంలో చూసినప్పటికీ ఇప్పటికీ ఆయనలో మార్పు లేదు, నాలో చాలా మార్పు వచ్చింది. కారణం విశ్వం మాస్టరే. ఎందుకు అంటే ఒక వ్యక్తి చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా నిజమేనా నమ్మాలా అన్న సందేహాలు కలుగుతూ ఉంటాయి. కానీ కొంతమంది చెప్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం, ఇది మాత్రమే నిజం అని నమ్ముతాం. అలాంటి వ్యక్తే viswam mastar. సో ఈరోజు రిచ్ మైండ్ సెట్కి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు రిచ్ మైండ్ సెట్ అంటే ఏమిటి, ఎలా అనేది మళ్ళీ కామెంట్స్లో తెలి చెప్పకండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయి ఛానల్లో, దాన్ని వాచ్ చేస్తేనే తదుపరి కార్యక్రమాల యొక్క విషయం బోధపడుతుంది. నమస్కారం మాస్టర్.
నమస్తే.
viswam mastar, క్వాలిటీస్ గురించి మాట్లాడుతున్నాం, రిచ్ మైండ్ సెట్ క్వాలిటీస్ ఎలా ఉండాలి అని. ఇందులో భాగంగా రిచ్ మైండ్ సెట్ వాళ్ళు చాలా కామ్ గోయింగ్ ఉంటారా, లేదా వాళ్ళ వాళ్ళు అర్థం చేసుకునే విధానమే డిఫరెంట్గా ఉంటుంది? లైక్ viswam mastar, మీరు అర్థం చేసుకునే విధానానికి మేము అర్థం చేసుకునే విధానానికి చాలా తేడాలు ఉంటాయి కదా. సో అలా ఎలా ఉంటుంది అసలు వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది చెప్పండి.
వండర్ఫుల్ క్వశ్చన్, ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. అలాగే వాళ్ళ అండర్స్టాండింగ్ లెవెల్ ఎలా ఉంటుందంటే, అవతల వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో దానికి తగ్గట్టుగా వీళ్ళు మో మాడిఫై అవుతారు, మౌల్డ్ అయిపోతారు అనమాట.
మో ఓకే, మోల్డ్ అయిపోతారు.
మౌల్డ్ అయిపోతారు, వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు కూడా ట్యూన్ అవుతారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, మీకు తగ్గట్టుగా, పక్కన ఉంటాను వాళ్ళకి తగ్గట్టుగా, మాల్కి వెళ్ళాను మాల్కి తగ్గట్టుగా.
ఓకే ఓకే
సో వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతిరోజు వాళ్ళకి ప్రాక్టీస్ చేస్తారు. I have abundant mindset.
okay
నేను ఆ అబండెంట్ మైండ్ సెట్ ఏంటంటే దేనికైనా సూటబుల్ అవుతుంది, అది దేనికైనా. అలాంటి మైండ్ సెట్ వాళ్ళు కలిగి ఉంటారు. ఇంకా ఏం చెప్తారంటే వీళ్ళు వీళ్ళకి డబ్బు సంపాదించే విద్య తెలుసు, డబ్బు సంపాదించే విద్య తెలుసు ఉంటుంది.
ఇది ఒకటి ఉంటుంది అసలు
మన నాలెడ్జే మన నాలెడ్జే
అంటే డబ్బు సంపాదించడానికి మార్గాలు ఉంటాయి కానీ విద్య కూడా ఉంటుందా అనేది.
డబ్బు సంపాదించే విద్య తెలుసు వీళ్ళకి.
ఓకే.
ఎట్లా అంటే వాళ్ళు వాళ్ళ టైంని డబ్బుగా మార్చుకుంటారు. Time is money. వాళ్ళ నాలెడ్జ్ is money, వాళ్ళ స్కిల్ is money, వాళ్ళ టాలెంట్ మనీ, అంతా ఎవ్రీథింగ్ మనీ.
okay. money.
వాళ్ళకి ఈ పేపర్ కరెన్సీతో పని లేదు, పేపర్ కరెన్సీతోటి పని లేదనమాట. వాళ్ళ బాడీలో ఉండే వాళ్ళ ఆ ఎక్స్ట్రా పవర్ ఏదైతే ఉంటుందో, మైండ్ సెట్ ఉంటుందో, ఆ నాలెడ్జ్ ఉంటుందో, దాని ద్వారానే వాళ్ళు డబ్బు సంపాదిస్తారు.
ఓకే.
ఆ విద్య వాళ్ళకి తెలుసు. నేను ఏం చేస్తే నాకు డబ్బులు వస్తుందో దాన్ని వాళ్ళు షైన్ చేస్తారు, దాని మీద సాన పెడతారనమాట, అలా సంపాదిస్తారు. ఇంకోటి ఏంటంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు బిజినెస్ ఎలా చేస్తారంటే, బిజినెస్ పీపుల్కి అర్థమయ్యేటట్టు చెప్తాను. ఈ మార్వాడీస్ ఉంటారు కదా, ఈ మధ్య ఒక షాప్కి వెళ్ళాను నేను.
అవును.
వేరే వాళ్ళు హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే వెళ్తే ఎన్ని వెరైటీలు ఉన్నాయో అన్నీ తీసి చూపించారమ్మా ఒక ప్రోడక్ట్కి. అన్నీ తీసి చూపించిన తర్వాత లాస్ట్లో ఒక మాట అన్నాడు ఆయన, సార్ మీకు ఇంకా ఏమైనా కావాలంటే చెప్పండి, నేను పైన ఉన్నాయి తీసుకొస్తానంటాడు. కింద ఉన్న వరుసలో అయిపోయినాయి, పైనుంచి తీసుకొస్తానంటాడు. సార్ ఇన్ని చూపించారు మీకు విసుగు రాలేదంటే, సార్ మీకు ఇంకో విషయం చెప్తాను, మీరు ఇన్ని చూపించిన తర్వాత మీరు కొనకపోయినా కానీ నేను మళ్ళీ లోపల పెట్టుకుంటాను సార్, నాకు ఏం విసుగు, నేను విసుగు చెందను అన్నాడు.
తీసుకో, నా పనే అది కదా అది.
సో ఎందుకు వీళ్ళు ఎదుగుతారంటే richmindset ఉన్నవాళ్ళు అవతల వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది దానికి అనుకూలంగా మారిపోతారనమాట.
దానికి అనుగుణంగా నడుచుకోవడం,
సో వాళ్ళ అండర్స్టాండింగ్ లెవెల్ ఎలా ఉంటుందంటే, ఇంకా రిలేషన్షిప్లో చెప్తాను మీకు బాగా అర్థమవుతుంది. అవతల వాళ్ళు మిస్టేక్ చేసినా వీళ్ళే ముందు సారీ చెప్తారు,
రైట్.
వీళ్ళే ముందు మాట్లాడతారు.
అవును,
అర్థమైందా మీకు? ఈపాటికే మీకు తెలిసి ఉంటుంది.
బాగా అర్థమైపోయింది. రైట్.
సో వీళ్ళు ఎంత అండర్స్టాండింగ్ లెవెల్ ఎట్లా ఉంటుందంటే, ఏమోలే మా మమ్మీ, మా డాడీ, మా సిస్టర్ అలాంటి సిచ్యువేషన్లో ఉండి ఆ మాట, ఆ పర్లేదులే మా మమ్మీయే కదా, మా సిస్టరే కదా, ఒక్క చిన్న మాట కోసం కొన్ని సంవత్సరాల తరబడి మాట్లాడకుండా ఉన్న ఎంతమంది ఉంటారు.
మాట్లాడుకోకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అవును.
సో ఫస్ట్ నేను నా దగ్గరకు వస్తే మా వాళ్ళకి చెప్పేది, నిన్ను నువ్వు అర్థం చేసుకుంటున్నావా? నిన్ను నువ్వు అర్థం చేసుకుంటున్నావంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళని నువ్వు అర్థం చేసుకోవాలి ఫస్ట్ కదా. అప్పుడు నువ్వు అర్థమైపోతావు, నాకేం అవసరమో నాకు తెలిసిపోతుంది.
రైట్ రైట్.
సో అవతల వాళ్ళతో మనం ఎప్పుడైతే ఈ అండర్స్టాండింగ్ లెవెల్ని మ్యాచ్ చేసుకుంటామో, వాళ్ళ కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో చెప్పలేము. ఒక్కోసారి కోపం వస్తుంది, మనకు వాళ్ళు సమాధానం చెప్పలేకపోవచ్చు, సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు, ఇలా రకరకాల పరిస్థితుల్లో ఉంటారు.
రైట్.
అలాంటి సందర్భాల్లో వీళ్ళు ఏం చేస్తారంటే, richmindset ఉన్నవాళ్ళు ఈజీగా అర్థం చేసుకుంటారు. వీళ్ళే ముందు ఫోన్ చేస్తారు, వీళ్ళే మాట్లాడతారు, సరే అయిపోతే అయిపోయిందని. సో అంత అద్భుతమైనటువంటి అండర్స్టాండింగ్ లెవెల్ ఉంటుంది. వాళ్ళు చాలా చక్కగా ఆ అండర్స్టాండింగ్ లెవెల్తో ముందుగా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
రైట్. సో చాలా అంటే చాలా చక్కటి విషయం చెప్పారు. ఇది ఖచ్చితంగా అందరికీ కనెక్ట్ అయ్యే విషయం. ఇప్పుడు viswam mastar చెప్పిన ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో, మన ఇంట్లో మా ఏదో చిన్న చిన్న సందర్భాల్లో కానివ్వండి, అలకలు, కోపాలు, ఇద్దరి మధ్య మనస్పర్ధలు, ఇలా ఉన్నప్పుడు మనం ఎందుకు తగ్గాలి, మనం మాత్రమే ఎందుకు మాట్లాడాలి అని కొంతమంది ఉంటే, ఎన్నిసార్లైనా ఒకళ్ళే సారీ చెప్పి, ఎన్నిసార్లైనా ఒకళ్ళే ముందుకొచ్చి కలిసిపోయి ముందుకు సాగేవాళ్ళు చాలామంది ఉంటారు. తరచు చూస్తే ఫ్యామిలీకి ఒకళ్ళు ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఒకసారి ఆలోచించండి, మన కుటుంబంలో కూడా ఒకళ్ళు ఉంటారు ఇలాంటి వాళ్ళు. ఆలోచించండి, మీ మీ కుటుంబంలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన కామెంట్ తెలియజేస్తూ ఇలాంటి విషయాలు అందరికీ షేర్ చేయండి. అలాగే viswam mastar గారిని కలవచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.